హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో వెండి పట్టీలను సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్లో మనం వెండి పట్టీలను అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనం అసలు చేత్తో రుద్దే పని కూడా లేదండి. చేత్తో రుద్దే పని లేకుండా సింపుల్ ప్రాసెస్లో అయితే పట్టీలను అయితే క్లీన్ చేసుకుందాము. ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా ఉన్నాయో. మనం చూసిన వెంటనే అయితే ఇవి వెండి పట్టీలా లేదా ఇనుప పట్టీలా అన్నట్టు ఉన్నాయి కదండి. ఈ లోపలంతా కూడా చూడండి, డిజైన్స్ లోపలంతా కూడా మట్టి పేరుకుపోయి నల్లగా అయితే ఉన్నాయండి. వీటిని మనం చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ 4 పట్టీలను క్లీన్ చేస్తున్నానండి. మా పాపవి 2 పట్టీలు, నావి 2 పట్టీలు అండి. మొత్తం కలిపి 4 పట్టీలను అయితే నేను క్లీన్ చేద్దామని అయితే తీశాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ఫుల్ వీడియో అండి ఈ వీడియో అయితే కనుక. ఇలా ఉన్న పట్టీలను తెల్లగా మెరిసేలా అయితే మనం తయారు చేసుకుందాము. ఈ పట్టీలను క్లీన్ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకోండి. ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ఒక చెంబుతో నేను చెంబు నిండా నీళ్ళు అయితే పోసానండి. ఒక అర లీటర్ వరకు నీళ్ళు అనేవి పోసుకోవాలి. మీరు తీసుకున్న పట్టీలను బట్టి తీసుకోవాలండి. నేనైతే 4 పట్టీలు క్లీన్ చేయడానికి ఒక అర లీటర్ నీళ్ళని తీసుకున్నాను. ఇప్పుడు నీళ్ళని పోసిన తర్వాత ఇందులో మనం ఏవైతే పట్టీలను క్లీన్ చేయాలనుకున్నామో వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. మీరు ఈ పట్టీలే కాదండి, ఈ పట్టీల ప్లేస్లో మీరు వెండి గిన్నెలు కూడా, మనం వెండి గిన్నెలు కానీ ఏవైనా వెండి వస్తువులను అయితే ఈ ప్రాసెస్లో అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చేత్తో రుద్దే పని కూడా లేదు. తర్వాత అయితే మన ఇంట్లో ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఇలా షీట్స్ని బయటపడేస్తూ ఉంటాం కదండి. ఆ ట్యాబ్లెట్ షీట్స్ని అయితే నేను ఇక్కడ ఒక 3 షీట్స్ని అయితే తీసుకున్నాను. అందరిళ్ళల్లో ఉంటూనే ఉంటాయి కదండి. ఇలా ఒక 3 షీట్స్ తీసుకొని ఈ విధంగా అయితే బాల్స్లా తయారు చేసుకోవాలి. వీటిని ఇలా నలిపితే కనుక నలిగిపోతాయండి. ఇలా తయారు చేసుకున్న వీటిని అయితే ఈ కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. తర్వాత అందరిళ్ళల్లో సబీనా కంపల్సరీ ఉంటుంది కదండి. గిన్నెలు కడగడానికి అయితే అందరం ప్రతి ఒక్కళ్ళం యూజ్ చేస్తూ ఉంటాం సబీనానైతే. ఈ సబీనానైతే ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. ఈ సబీనా అయితే చాలా తెల్లగా మెరిసేలా చేస్తాయండి పట్టీలని. నేనైతే ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ సబీనా పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా సబీనా వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ సబీనా నీళ్ళల్లో కలిసే విధంగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని
తర్వాత కుక్కర్ పైన మూత పెడతాం కదండి, ఆ మూతకి లోపల బ్లాక్ కలర్లో బెల్ట్లా ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. అలాగే పైన విజిల్ కూడా తీసేసేయండి, వీటితో మనకు పని లేదండి. ఇప్పుడు విజిల్ తీసేసి ఈ కుక్కర్కి మూత అనేది పెట్టేసుకోండి. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఈ కుక్కర్ని పెట్టేసేయండి. లోపల అయితే కంపల్సరీ బెల్ట్ తీసేయండి, పైన విజిల్ అయితే తీసేయాలి. హై ఫ్లేమ్ మీద ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయండి. ఒక 15 నిమిషాలు వదిలేస్తే మనకి చక్కగా మురికి అంతా కూడా పట్టీలకు ఉన్న మురికి అంతా పోతుందండి. ఈ పట్టీలు అనేవి బాగా ఉడకాలి.
ఇప్పుడు చూడండి, 15 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, నీళ్ళన్నీ కూడా ఎలా ఉన్నాయో, బాగా పట్టీలకు ఉన్న మట్టి అంతా కూడా నీళ్ళల్లోకి అయితే వచ్చేస్తుంది. మనం చేత్తో రుద్దే పని కూడా లేదండి. ఇంకా ఒక 5 నిమిషాలు చల్లారనివ్వండి. 5 నిమిషాలు చల్లారిన తర్వాత అయితే ఈ పట్టీలను బయటకు తీసేద్దాము. చూడండి, చల్లారింది. చల్లారిన తర్వాత ఇంకా బయటకు అయితే తీసేస్తున్నాను పట్టీలన్నిటినీ కూడా. మనం చేత్తో రుద్దే పని కూడా లేదండి. చక్కగా పట్టీలకు ఉన్న మట్టి అయితే చాలా సింపుల్గా వదిలిపోతుంది. ఇంకా ప్లేట్లోకి తీసానండి నేను. ప్లేట్లోకి తీసిన తర్వాత ఇంకా మనం ట్యాప్ కింద పెట్టి కడిగేస్తే కనుక సరిపోతుందండి. మనం చేత్తో రుద్దే పని కూడా ఉండదు. సింపుల్గా పట్టీలకు ఉన్న మట్టి అంతా పోయి పట్టీలు అయితే చూడండి చాలా తెల్లగా అయితే వచ్చేసినాయి. మనం బయటకు వెళ్ళి ఈ పట్టీలకు మెరుగు పెట్టిస్తూ ఉంటారు కొంతమంది. బయటకు వెళ్ళి మెరుగు పట్టిస్తే ఒక జత పట్టీలు మెరుగు పెడితే 100 రూపాయలు తీసుకుంటారండి. మనకి ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే ఇలా వెండి వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు. ఈ పట్టీలే కాదండి, వెండి గిన్నెలు కానీ ఏదైనా మీ దగ్గర వెండి వస్తువులు ఉంటే వాటినైనా సరే ఈ విధంగా అయితే ట్రై చేయండి, 100% యూజ్.
అవుతుంది.
ఇంకా తర్వాత అయితే పట్టీలను బయటికి తీసి వాటర్తో ఈ విధంగా కడిగేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ మీద వేసి తడ అనేది లేకుండా తుడిచేసేయండి. తర్వాత నార్మల్గా ఇంకా కాళ్ళకు పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే పట్టీలను అయితే మనం క్లీన్ చేసుకున్నామండి. రూపాయి ఖర్చు లేదు. చక్కగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా పట్టీలను అయితే క్లీన్ చేసుకున్నాము. మనం ఒక్కసారి క్లీన్ చేస్తేనే బాగా మట్టి అంతా పోతుందండి. లేదు ఇంకా మీకు మట్టి అక్కడక్కడ ఉందనుకుంటే ఇంకొక 10 నిమిషాలు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇంకా మా పాప పట్టీలు నా పట్టీలు అయితే చూడండి చక్కగా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే క్లీన్ చేసుకుందాం. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. ఇంకా పట్టీలను అయితే క్లీన్ చేసాం కదండి. ఇంకా ఇందులో మట్టి ఎంత వచ్చిందో కూడా మీకు వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను చూడండి. అడుగున తెల్లగా ఉంది కదండి, అదైతే సబీనా పౌడర్ అండి. ఇంకా నీళ్ళని కుక్కర్లో మిగిలిన నీళ్ళని అయితే చూడండి ఈ విధంగా వంచేస్తున్నాను. మనకి మట్టి అనేది చూడండి ఎలా కనపడుతుందో. పట్టీల్లో ఉన్న మట్టి అంతా కూడా చూడండి సైడ్న బ్లాక్ కలర్లో ఉంది కదండి, అదంతా కూడా పట్టీల లోపల ఉన్న మట్టేనండి. చూడండి, వైట్గా ఉన్నది మాత్రం సబీనా పౌడర్ అండి. ఇంకా ఇలా నల్లగా ఉన్నది మాత్రం పట్టీల్లో ఉన్న మట్టి అంతా కూడా ఇలా మనం ఉడికించడం వల్ల వాటర్లోకి అయితే దిగుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.